ఈ దినము ఈ చక్కని కూడికను ఏర్పాటు చేసిన రాజశేఖర్ అన్నకు, శ్రావంత్ అక్కకు, మోహనయ్యకు, జొనతన్ అన్నకు మరియు సేనా గారికి నా యొక్క ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు, అభినందనాలు తెలియచేసుకుంటున్నాను. ఈ దినము నేను చాలా దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నా. దేవా, సిఎస్ఐ బిడ్డలే కాదు, ఆయా సంఘాలకు చెందిన ఇంతమంది బిడ్డలు నన్ను ప్రేమించే బిడ్డలు నాకున్నారా? ఎందుకంటే ఒకప్పుడు నా కన్న తల్లి ప్రేమ చల్లారిపోయి నా చావు కొరకు ప్రార్థన చేసిన నా జీవితం, అలాంటి ప్రేమలు కోల్పోయిన నాకు దేవుడు ఇంతమంది నన్ను ప్రేమించే బిడ్డలను దేవుడు నాకు ఇచ్చాడని దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినం మీ మధ్యలో బిషప్ గారు చెప్పారు అభిషేకింప విషయము. అయ్యా, నేను మీ అందరికి ఒక మాట చెప్తాను. నేను త్రోసివేయబడిన వాణ్ణి, నేను పనికిరాని వాణ్ణి. డాక్టర్లు నా 17-18 వయస్సులో వీడు నడువడు అని ముద్ర వేసి శాశ్వతంగా నా తల్లిదండ్రులకు అప్పజెప్పారు. ఏమని? ఇక వీడి జీవితంలో వీడు నడువడు, కాళ్ళు పోయాయి అని నా తల్లిదండ్రులకు డాక్టర్లు అప్పజెప్పారు. అలాంటి వ్యక్తిని దేవుడు అద్భుతంగా నడిపించే వాడిగా నన్ను లేపి, డాక్టర్లు ముద్ర వేశారు వీడు పనికిరాని వాడు. అమ్మ నాన్న తోడ పుట్టిన అన్న తమ్ముడు వీడు పనికిరానుడు అని మరణానికి అప్పగించేశారు. పనికిరాని వాణ్ణి సేవకులు చాలామంది ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. నేను బిషప్గా పోటీ చేసి నలుగురిలో ఎన్నుకోబడిన నేను ఒక్కరిని. మాకు మెడికల్ చెకప్ తప్పకుండా ఉంటుంది. సిఎంసి వెల్లూరులో డబ్బులు ఇచ్చి మోసం చేయలేము. అందరు ఏమనుకున్నారంటే వీడు తప్పకుండా మెడికల్లో అన్ఫిట్ అయిపోతాడు, ఎందుకంటే వీడు 3 సంవత్సరాలు 2 నెలలు 10 రోజులు పడకలో శవం వలె పండుకున్నవాడు వీడు సెలెక్ట్ కాడు బిషప్గా, రిజెక్టెడ్గా వస్తాడని అందరి దృష్టిలో I'm a rejected fellow, అందరి దృష్టిలో వీడు అయోగ్యుడు.
నా బలహీనత, నా అస్వస్థత, డాక్టర్లు అందరూ ముద్రలు వేసిన ముద్రలకు, కానీ అందరికీ పనికి రాకపోయినా నేను ఒక్కనికి పనికొచ్చాను, అది యేసయ్యకు. మెడికల్గా రిపోర్ట్స్ వచ్చినప్పుడు సెలక్షన్ కమిటీ కూర్చున్నది నన్ను సెలెక్ట్ చేయడానికి నలుగురిని. అందులో వారు చూశారు, Reuben is fit to become a bishop అని రాసిచ్చారు. నిజంగా చెప్తున్నాను సేవకులారా, ఎందుకు చెప్తున్నానంటే, అయ్యా పెద్ద మన ఆత్మీయ తండ్రి, మనుషులు మనలో బలహీనతలు చూసి మనను పనికిరాని వారని ముద్రేస్తారు. కానీ దేవుడు మనలో బలాలు చూసి మనం పనికొచ్చే బిడ్డలుగా చూస్తాడు. ఈనాడు సేవకులుగా ఉన్న మనమందరము కూడా ఇక్కడ కన్న తల్లిదండ్రులకు మనం పనికిరాని వారిగా మన బలహీనతలు చూశారు. కానీ దేవుడు మనలో బలాలు చూసి తీసుకున్నాడు. టూకీగా నేను చెప్పి ముగిస్తాను. అయ్యా, ఈ దినము నన్ను మోడరేటర్గా మీరందరూ గుర్తించారు, మీ ప్రేమ నా మీద ఒలుకుతున్నారు. ఈ దినము మీరందరూ ఉన్న సంతోషం, నా మధ్యలో ఒక్కరుంటే నేను చాలా సంతోషపడేవాడిని, అది నా తల్లి. ఎందుకంటే నేను కాళ్ళు రావు వీనికి అని డాక్టర్లు చెప్పిన మధ్యాహ్నము నా తల్లి ఆ రాత్రి దేవునితో వాదిస్తుంది, కాళ్ళు లేని వీని నాకెందుకు ఇచ్చావు దేవా, మోసిన నేను ఎందుకు మోసాను ఇలాంటి కొడుకు నేను. దేవుడు హబక్కూకు 3:19 నా తల్లికి వాగ్దానంగా ఇచ్చాడు, లేడి కాళ్ళ వంటి కాళ్ళను ఇస్తాను, అతన్ని గొప్ప చేసి ఉన్నతమైన స్థలంలో నడిపిస్తాను. అమ్మకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, అది కొడుకు జీవితంలో నెరవేర్చాడు. ఈ దినము నేను ఆ ఉన్నతమైన స్థలం మీద, అమ్మ ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది ఇది చూసే లోపుగా, కానీ పరలోకం నుండి చూస్తుందని నేను సంతోషిస్తున్నాను. ఈ దినము చివరిగా నేను ఒకటి చెప్పి, మీ అందరు నన్ను మోడరేటర్గా చూస్తున్నారు. దేవుని కృప వలన అంతకంటే ఎత్తైన శిఖరాల పైకి దేవుడు నన్ను ఎక్కించాడు.
ఫాదర్ గారు ఇక్కడ ఉన్నారు. పోపుని ఎన్నుకోవడానికి 133 కార్డినల్స్ కలిసి ఎన్నుకుంటారు పోపు గారిని. అది రోమన్ క్యాథలిక్ వారికి. ప్రొటెస్టెంట్ సంఘానికి ఆర్చ్ బిషప్ ఆఫ్ క్యాంటబరీని 42 మంది ప్రైమేట్స్ ఎన్నుకుంటారు. 42 ప్రైమేట్స్. ఆ 42 ప్రైమేట్స్ ప్రపంచం అంతట్లో 42 మందే. ఆ 42 మందిలో దేవుడు నన్ను ఒక్కడిగా ఎన్నుకున్నాడు. ఈ ప్రపంచంలో 42 మందికి బిషప్లు సంతకం ముందు ఒక గుర్తు వేస్తారు. ఎవరైనా చెప్పగలుగుతారా? ఒక సిలువ వేస్తారు. ప్రపంచంలో 42 మందికి 2 సిలువలు వేసే ఆ భాగ్యము దేవుడు నాకు ఇచ్చాడు. నాన్న, చివరిది మేము చెప్తాను, మీ అందరికీ తెలిసింది మోడరేటర్గానే. అభిషేకించినందుకే దేవుడు ఎంత గొప్పగా వరల్డ్ కౌన్సిల్ ఆఫ్ చర్చెస్కి గత 3 దినాల క్రితము నేను ఒక సభ్యుడుగా దేవుడు నన్ను ప్రపంచ సంఘ సభకు దేవుడు నన్ను సభ్యుడిగా ఎన్నుకున్నాడు. ఈ దినము ఈ చిన్న పనికిరాని వాణ్ణి, త్రోసివేయబడ బిడ్డను, మానవుల దృష్టిలో వీడు అయోగ్యుడు అనుకున్న నన్ను అయ్యా అభిషేకించినందుకే దేవుడు నన్ను ఇక్కడి వరకు ఎత్తుకున్నాడు. ఆయన ఆ దేవాతి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ పనికిరాని వాణ్ణి దేవుడు పనికొచ్చిన వాడిగా చేసిన నన్ను మీరందరూ ఈ దినము నన్ను ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీ అందరికీ నా శుభాలు తెలియజేస్తున్నాను. God bless you all.